హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
కార్తీకమాసం అక్టోబర్ 22న ప్రారంభమైంది. ఈ మాసంలో దేవాలయాల్లో ధ్వజస్తంభానికి వేలాడదీసే ఆకాశదీపానికి ఎంతో విశిష్టత ఉంది. శివకేశవుల తేజస్సును భూమికి అందిస్తూ, అజ్ఞానపు చీకట్లను తొలగించే ఈ దీపం మహత్యం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీకమాసం అక్టోబర్ 22న ప్రారంభమైంది. కార్తీకమాసం మొదలవగానే దేవాలయాల్లో ధ్వజస్తంభానికి తాడుకట్టి ఆకాశదీపం వేలాడదీస్తారు. ఒక చిన్న ఇత్తడి పాత్రలో నూనె పోసి దీపాలను వెలిగిస్తారు. దాదాపు ప్రతి శివాలయంలో దీనిని మనం చూడొచ్చు. దేవాలయానికి వెళ్లిన భక్తులు అందరూ ఆకాశదీపాన్ని చూసి నమస్కరిస్తారు. కార్తీక మాసం అంటే ఎంతో పుణ్యం ఉన్న నెల. ఈ నెలలో చేసే దీపారాధనకు ఎంతో విశిష్టత ఉంటుంది. కార్తీక మాసంలో పూజలు, అభిషేకాలు, వ్రతాలు ఇలా ఎవరికి నచ్చినవి వారు చేస్తూ, ఎవరికి నచ్చిన వాటిని వారు పాటిస్తూ ఉంటారు. కార్తీకమాసంలో శివాలయాలు భక్తులతో కిటకిటలాడుతాయి. కార్తీక మాసంలో నది స్నానం చేస్తే కూడా ఎంతో చక్కటి ఫలితాన్ని పొందవచ్చు. ఈ దీపం శివకేశవుల తేజస్సును జగత్తుకి అందిస్తుందని నమ్ముతారు. శివకేశవులు శక్తితో ఆకాశదీపం Dhwajasthambham పైనుంచి మొత్తం భూమంతటికి వెలుతురును అందిస్తారని, అజ్ఞానపు చీకట్లు తొలగిపోతాయని అంటారు. ఆకాశదీపాన్ని వెలిగించేటప్పుడు లేదా చూసి నమస్కరించేటప్పుడు ఈ మంత్రాన్ని పఠించండి. దామోదర మావాహయామి త్రయంబక మావాహయామి. కార్తీకమాసంలో ఆకాశదీపం వెలిగించడం వల్ల పుణ్యం, ఆధ్యాత్మిక ఫలితాలు లభిస్తాయని నమ్మకం. ఈ పవిత్ర దీపం వెలుగులు అజ్ఞానాన్ని తొలగించి, భక్తులకు దివ్య జ్ఞానాన్ని ప్రసాదించుగాక. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.